హాయ్ ఫ్రెండ్స్, ఇది basic electronics part 2. Part 1లో పనిముట్ల కోసం తెలుసుకున్నాం. basic electronics 2లో అసలు electrons ఎక్కడి నుండి వస్తున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఇంట్లో చూసుకుంటే electrons ఫిలమెంట్లో వెళ్ళాక బల్బ్ అనేది వెలుగుతుంది. ఈ ఫిలమెంట్కి electrons రావాలి అంటే మనం ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డ్ నుండి తెచ్చుకుంటాం. స్విచ్ బోర్డుకి ఎక్కడి నుండి వస్తుందంటే ఈ ఫోల్ నుండి తెచ్చుకున్నాం. ఈ ఫోల్ నుండి ఎక్కడికి తెచ్చుకున్నామంటే ఇది కరెంట్ పోల్ అనమాట, స్తంభం. ఇక్కడికి ఎక్కడి నుండి వస్తుంది అంటే ట్రాన్స్ఫార్మర్ నుండి వస్తుంది. మరి ట్రాన్స్ఫార్మర్కి ఎక్కడి నుండి వస్తుంది అంటే ఈ electrons జనరేటర్ నుండి వస్తుంది. మరి జనరేటర్లో ఎలా జనరేట్ అవుతుంది, ఎలా electrons పుడుతుంది, అందులో ఏ ఉంటాయి అన్నది ఈ వీడియోలో మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇది ఉదాహరణకి జనరేటర్ అనుకుందాం. ఇదైతే మ్యాగ్నెట్, ఇది రాగి చుట్లు, ఇది రాగి అనమాట, ఈ రాగి. ఇది బల్బు. ఈ బల్బు అనుకుందాం. ఇక స్విచ్, ఈ స్తంభాలు, ఈ ట్రాన్స్ఫార్మర్ విడిచిపెట్టి ఈ సెంటర్లో ఉన్నాయనుకుందాం. ఈ జనరేటర్ ఇది అనుకుందాం. ఇందులో ఈ భాగాలు ఉంటాయి, ఈ రాగి యొక్క చుట్లు ఉంటాయి. ఈ బల్బుకి, ఈ రాగి చుట్లకి, ఈ అయస్కాంతంకి ఎటువంటి వైర్ కనెక్షన్లు ఏమీ లేవు.
ఇలా తిప్పేటప్పుడు బల్బ్ అనేది వెలుగుతుంది. ఈ బల్బు ఎలగడానికి కారణం ఈ అయస్కాంతపు లోన ఇక్కడ నుంచి ఇక్కడికి వైర్లు అనేది వెళ్ళలేదు, అంటే ఇది కారణం కాదు. ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం. ఇక ఇక్కడ నుండి ఈ బల్బు నుండి ఈ రాగి చుట్లకి లైన్ అనేది వెళ్ళినది. ఎలా వెళ్ళింది? ఒక చుట్లో ఇలాగుంటే ఒక రాగి చుట్లో రెండు లీడిల్స్ వచ్చేటప్పుడు ఈ రెండు లీడిల్లో ఈ బల్బు అనేది ఇలా తగిలి ఉన్నది. అంటే ఈ బల్బు ఇలా రెండింటి తగిలి ఉన్నది. ఈ యొక్క అయస్కాంతపు శక్తి అనేది దీని చుట్టూ ఇలా రౌండ్ చేసింది. రౌండ్ చేసిందంటే ఈ వైర్లోనే Electrons ఉన్నాయి. ఇలా అయస్కాంతం రౌండ్ చేయడం వల్ల దీంట్లో ఉన్న Electrons ప్రవహించాయి. ప్రవహించే బల్బు అనేది వెలిగింది. అదే ఈ జనరేటర్ అన్నమాట. ఇక ఈ పుల్లే అనేది ఈ చక్రం అన్నమాట. ఇలా తిప్పడం వలన మనం ఇలా తిప్పలేం కాబట్టి ఇలా వాటర్ సోర్స్లో పెడతారనమాట. ఇది ఇలా కొండల మీద నుంచి హైట్ నుంచి వచ్చిన నీరుతో ఇలా చక్రం తిరిగేలా చేసి ఈ జనరేటర్లో ఉన్న రోటర్ తిరిగేలాగా చేస్తారు. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. Electrons ఎక్కడి నుంచి పుట్టాయి? ఈ వైర్లో ఉన్నటువంటి Electrons ఈ అయస్కాంతపు ఘర్షణ వలన దీనిలోనున్న ఎలక్ట్రాన్స్లు బయటికి అనేవి ప్రవహించాయి. ఈ ఎలక్ట్రాన్ల ప్రవాహాన్నే కరెంట్ అని అంటారు.
ఇక ఇదైతే రాగి, ఇందులో electrons ఉన్నాయనుకుంటే సిల్వర్ మోటార్లు కూడా ఉన్నాయి, అందులో సిల్వర్ చుట్లు కూడా చుట్టుంటారు. అంటే సిల్వర్లో కూడా ఎలక్ట్రాన్లు ఉన్నాయి. అంటే ఈ భూమి మీద ఉండే ప్రతి పదార్థంలో కూడా ఈ electrons ఉన్నాయని అర్థం. కాకపోతే మనం ఎంచుకునే పదార్థం బట్టి అందులో ఎక్కువ తక్కువ electrons ఉంటాయని తెలుసుకుంటాం. ఇక సిల్వర్, గోల్డ్ వాటిలో కూడా ఎలక్ట్రాన్లు ఈ రాగి మీద కంటే ఎక్కువ ఉంటాయి. కాకపోతే అవి ఎక్కువ కాస్ట్ కాబట్టి రాగిని ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇక ఇటువంటి పల్చటి ఈ రాగిలో ఇటువంటి పల్చటి రాగిలో ఈ 1.5 ఈ బల్బు వెలిగింది అంటే వీటికన్నా ఇంకా వలం రాగి ఉంది, దీనికన్నా ఇంకా వలం రాగి ఉంది, దీనికన్నా ఇంకా వలం రాగుంది. అంటే ఇటువంటి వాటితో మోటార్ చేస్తే ఎన్ని electrons బయటకు వస్తాయి అంది మీరు చూసుకోవాలి. ఇప్పుడు మీకు ఈ electrons, ఈ బల్బు వెలగడానికి electrons ఎందులో దాగున్నాయి అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారాగా మీకు తెలిసి ఉంటుంది అనుకుంటాను. వాస్తవంగా అయితే ఈ electrons అన్నది వీటిలోని మాత్రమే ఉంటుంది. ఈ ఘర్షణ వలన, అయస్కాంతపు ఘర్షణ వలన వీటి నుంచి అనేవి బయటకు వస్తాయి అన్న విషయం ఈ వీడియో ద్వారాగా మీకు తెలిసిందని అనుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ basic electronics 3లో ప్రతి ఒక్క కాంపోనెంట్స్ కోసం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇటువంటి వీడియోలు మీకు డైరెక్ట్గా మీ మొబైల్లో రావాలి అనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ ద్వారాగా నేను పెట్టిన వెంటనే మీ మొబైల్కి అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో conductors, insulators, semi conductors, voltage, current, DC volt అనేది చిన్న చిన్న ప్రాక్టికల్గా తెలుసుకుందాం. Okay friends, bye.